జయ నరసింహ. ప్రియ లక్ష్మీ నరసింహస్వామి భక్తాదులందరికీ కూడా నూతన సంవత్సరంలో మొట్టమొదటి పండుగ శ్రీ వైకుంఠ ఏకాదశి మహాపర్వకాలం. ధనుర్మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి. ఈ 24 సంవత్సరంలో వచ్చేటువంటి 24 ఏకాదశుల్లో కూడా ఈ వైకుంఠ ఏకాదశి మహాపర్వకాలాన్ని ప్రత్యేకత ఉంది. ఎందుకోసం అంటే అసురులని, రాక్షసులు, దుర్మార్గుల నుంచి పీడించబడినటువంటి సాధులు, సంతులు, ఋషులు, మహర్షులందరూ కూడా వైకుంఠాన్ని చేరి వైకుంఠంలో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని సేవించి దర్శనం చేసుకుని ఆ స్వామిని ప్రసన్నత పొందిన తర్వాత శ్రీమన్నారాయణుడు ఉత్తర ద్వారంగా వచ్చినటువంటి భక్తాదుల కోరికలు శీఘ్రంగా విని వాళ్ళందరినీ వాళ్ళ కష్టాల నుంచి శీఘ్రంగా విముక్తత పొందుతారు. అలా ఎప్పుడైతే వాళ్ళ శీఘ్రంగా వాళ్ళ అనుగ్రహాన్ని పొంది వాళ్ళ జీవితాన్ని మోక్ష మార్గాన్ని ఇచ్చి వాళ్ళ కష్టాలు తీర్చారు కనుక ఆనాటి నుంచి కూడా ఉత్తర ద్వారంగా మనం ప్రతి సంవత్సరం ఈ ఏకాదశి పర్వకాలం రోజున గరుడు వాహనారూఢైనటువంటి శ్రీమన్నారాయణుని లక్ష్మీ సమేతుడుగా దర్శనం చేసి మన కష్టాలు స్వామికి విజ్ఞాపన చేయటం వల్ల శీఘ్రంగా తీరతని ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మన హైందవ సాంప్రదాయంలో ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. అలానే పూర్వం ఒకానొక కాలంలో మురా అనేటువంటి రాక్షసుడు ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి వాళ్ళందరినీ హింసిస్తూ దేవతల్ని చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు శ్రీమన్నారాయణుడు అతన్ని సంహరించాలని చెప్పి అతని యుద్ధానికి వెళ్ళగా అతను విష్ణు యొక్క మాయకు దొరుకున్న మాయారూపంలో వెళ్లి సముద్ర గర్భంలో దాక్కుని ఉంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఓహో వీడిని మాయ నుంచి బయటికి రప్పించడానికి ఒక గుహలోకి వెళ్లి అక్కడ నిద్రిస్తూ ఉంటాడు. అలా నిద్రిస్తున్నటువంటి శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలో ఉన్నాడు అనుకొని ఈ మురాని అసురుడు మళ్ళీ బయటికి వచ్చి ఆ గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నటువంటి శ్రీమన్నారాయణుని సంహరించాలని కత్తితో దాడి చేద్దాం అనుకుంటాడు. ఆ క్షణంలో అమ్మ మహాలక్ష్మి అమ్మవారు ఉగ్రరూపురాలై తన యొక్క శక్తితోటి మంత్ర శ్రీమన్నారాయణ యొక్క ఉపాసన యొక్క మంత్రశక్తితోటి ఆ మురా అనే రాక్షసుని సంహరిస్తుంది. ఆ రోజున అలా సంహరించిన రోజునే ఈ వైకుంఠ ఏకాదశి పర్వకాలంగా చెప్తాం. అందుకే ఆ అమ్మవారిని ఏకాదశి మహత్యంగా చెప్తాం. అందుకే లక్ష్మీ అమ్మవారికి ఆనాటి నుంచి ఏకాదశి అనేటువంటి పేరుతో పిలుస్తూ ఆరాధిస్తూ ఉంటారు అమ్మ. అలానే శ్రీమన్నారాయణుడు ఈ వైకుంఠ ఏకాదశి పర్వ రోజున భక్తాదులు భక్తి శ్రద్ధలతో మన శుచిగా శుభ్రంగా తలస్నానం ఆచరించి ఉపవాస దీక్షతో ఉండి నిత్యం నారాయణ శబ్దంతో శ్రీమన్నారాయణ యొక్క తపస్సుతో ఎవరైతే భక్తి శ్రద్ధాదులతో స్వామి దర్శనం చేస్తారో వాళ్లకు ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి రుగ్మతలని, అలానే అసుర బాధలని, నరదృష్టిని శీఘ్రంగా ఉపశమనం కలిగిస్తారని ప్రతీక. అందుకే ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి పర్వకాలాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో, ఇష్టంతో, ప్రేమతోటి భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందే ప్రయత్నంగా జరుపుకుంటాం. జై నరసింహ, జై శ్రీమన్నారాయణ.